Hi, hello, welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఈ వంట చేయబోతున్నా. ఇది ఏంటనేది మీకు అర్థమైపోయే ఉంటుంది ఆల్రెడీ. అయితే మ్యాగీ తయారు చేస్తున్నా ఇప్పుడైతే. పిల్లలు ఉంటే వాళ్ళకి మ్యాగీ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ఈ మ్యాగీ చేస్తున్నా. అయితే ఇప్పుడు నేను ఇప్పుడే గుంటూరు నుండి వచ్చాను. అదే అత్త కూతురు, పెద్దత్త కూతురు వాళ్ళ గృహప్రవేశం అయితే వెళ్ళి వచ్చాము ఇప్పుడే. అయితే ఈ మ్యాగీ అయితే చాలా ఇష్టం మాకు ఇంట్లో. సాయంత్రం అయితే కొంచెం అట్లా తినాలనిపిస్తూ ఉంటుంది ఏదో ఒకటి, కానీ ఇది తింటే కొంచెం ఫ్రీ అయిపోతామని ఇది చేశానులేండి. ఏమీ లేవు స్నాక్స్ అయితే, పిల్లల కోసం ఇది చేసా. సరే, ఇదైతే రెడీ అయిపోయింది. ఇదైతే తమ్ముడు పెళ్లిలో వంటలు చేస్తున్నారు, అది కొంచెం చూపిపోతున్నా మీకైతే. ఇది గ్రైండర్ పడుతున్నారు, వడపిండి అయితే గ్రైండర్ పడుతుంటే వెళ్ళి తీసి వచ్చా. ఒకసారి అయితే ఈ వంటలు ఎలా రెడీ చేస్తున్నారో ఏందో, ఆ వంటలు చేసే వాళ్ళు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారో అవన్నీ వాళ్ళతో మాట్లాడిచ్చాను, ఒకసారి వినండి.
నాకు లేదు వాన మరి.
ఇందాక వచ్చి ఉంటే అన్ని బయట ఉన్నాయి వంటలన్నీ బయట.
అయిపోయింది. వేళ వాన వచ్చేసా.
అదేలే.
అందుకని తీసుకుపోయి అన్ని అలా అయిపోయాను.
వీళ్ళంతా వంట వాళ్ళు పాపం వంట చేస్తా ఉన్నారు. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది.
మూతలు ఉన్నాయిలే.
వాన వస్తుంది.
వేడి.
ఇక్కడ వైట్ రైస్ అయితే అయిపోయింది.
ఉడుకుతుంది. నీళ్ళు తీసుకురా.
ఎందుకు మళ్ళీ తీసేస్తున్నారు?
అయిపోయింది రైస్.
ఆహా.
దమ్మే. చాలే, 10 నిమిషాలు చాలే. ఉల్లిపాయలు ఉన్నాయి, అయిపోయినాయి, ఇంకా కోసేయి. అలాగే ఉంది బాబాయ్, అలాగే. చినుకులు యావదు. అమ్మా, మూత ఒకటి లేపో. పక్కలేరా. మధ్యలో ఏముంటుందో గుడ్డ పట్టుకొని తీసేయి. ఓకేనా? అంతేనా?
నేను జీవితంలో ముందు కదా.
ఉమ్.
పెద్ద కూడా.
మేము 18 సంవత్సరాలు పైన అమ్మా.
18 సంవత్సరాలు. ఈ చుట్టుపక్కల ఊర్లో.
18 అంటే ఇక్కడికి వచ్చి 18 సంవత్సరాలు.
ఆ!
మామూలుగా నేను చిన్న వయసు నుంచి వంటల కాడనే ఉన్నా.
ఆ! హుహు. 18 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ.
ఈడ ఇక్కడికి వచ్చా, ఏమలపాడు వచ్చాక.
ఆ!
అంతకుముందు వాడు వంటే కదా, హోటలు వంట.
అదే. ఆహా! హోటల్ గూడా ఉందా మీది? ఎక్కడ?
టిఫిన్ హోటల్లో ఏమలపాడు ఫస్ట్ నుంచి అదే కదా మెయిన్.
ఆహా! ఓకే. ఓకే. కూడా మీరు వంట చేస్తున్నారంటే
ఏం చేద్దాం? నీళ్ళేవా? వద్దు వద్దు, నీళ్ళు వద్దు.
ఇదంతా వడపిండి పొడి.
ఏందండి కలపలేక గిన్నెలో ఏమన్నా చిన్న మూత
అయితే దానికి పోసుకో, పెద్దానికి పోసుకో, పెద్దానికి చేసుకో. అయితే పెద్దానికి
కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
హమ్మయ్య! ఎత్తేసారు మొత్తానికి. బరువుగుంది గదా! చాలా బరువు.
బరువుగానే ఉంది. ఇది బండ కదమ్మా, ఎందుకు ఉండదు బరువు?
హ్మ్. హ్మ్.
నీళ్ళు ఏం చేస్తుందంటే పైన మంట వస్తుంది కానీ కింద వాటర్ బొగ్గులు కొట్టకపోతున్నాయి.
నీరు పోతుంది కింద, కింద పోతుంది. నేను చదువుతుంగా.
ఎంత నా 50 కిలోలు పొలా వేసింది 70 కిలోల గిన్నెకి. అర్థం కావట్లే.
ఇప్పుడైతే సాయంత్రం 4 అయింది.
ఏమి?
అయితే ఇప్పుడు నల్లగుండల కార్యక్రమం అని ఒకటి ఉంది.
ఆ! నమస్తే.
దానికోసం అందరూ అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ రెడీ అయ్యారు. చెల్లి వాళ్ళు, అక్కలు అందరూ రెడీ అయిపోయారు.
పెదనాన్న ఏంది నువ్వు ఎక్కడ కనిపించలేదు పొద్దున్నుంచి?
ఈయన మా పెదనాన్న
నుంచి కనిపించలేదు నువ్వు. ఎక్కడికి పోయినా?
కొడుకు.
బాలేదా? ఏమి?
ఆ పెదనాన్న ఉదయం నుంచి కనిపించలేదులే, అందుకు పలకరిస్తా ఉన్నా.
ఆ! ఎవరికి? ఆంజనేయులు.
అయితే అందరు రెడీ అయిపోయారు.
హ్మ్.
ఇక్కడ స్టార్ట్ అయిపోయింది.
ఆ!
మళ్ళీ వర్షం స్టార్ట్ అవుద్దేమోనని చెప్పి భయపడుతున్నారు అందరూ.
మధ్యాహ్నం వచ్చినాం. ఆ!
ఒకసారి అయితే ఈ నల్లగుండల కార్యక్రమం కూడా ఒకసారి చూడండి మీరు.
ఎవరితో? ఆ! దీని గురించి చెప్పడానికా? ఆ! ఆ! సరే. సరే. ఆ! ఓకే. ఓకే. పెడతాలే. అమ్మ, పిన్ని, సులోచన. పెళ్ళయితే ఇక్కడ. అదిగో మా వదిన, పెద్దొదిన వస్తుంది. ఏమో మా పెద్దొదిన.
పిన్ని అందరికి పోతాయి పిన్ని. అందరికి.
చిన్న పక్కన నిలబెట్టి దింపు మాకు.